నా నియోజకవర్గం బదులు నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే సొద్దిరెడ్డి రామచంద్రరాయుడు వచ్చి నా కార్లు పట్టుకొని నన్ను ఇది నేను వాణిపాకంలోనో సరిగడ్డలలో ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాను రాష్ట్ర నాకు కాళ్ళు పట్టుకుంటే అలవాటు లేదు నేను సగౌరంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని నేను మీరు పెద్దవారు నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు లేని మంచిది కాదు నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా ఉంటే నాకు సపోర్ట్ చేయలేని ముఖ్యం నేను డీసీపీ ప్రెసిడెంట్ అయితానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నాకట్టు కూడా ఎందుకు ఆయన అవమానపరిచేదని చెప్పలేదు కానీ అధికార అహంకారం